వచ్చిన సిచ్యువేషను ఆ ఎమోషను మీ ఎక్స్ప్రెషన్స్ నెవర్ బిఫోర్ లాగా ఉన్నాయి కాబట్టి అవి మాకు ఇప్పుడు కావాలన్నమాట కెన్ వీ హ్యావ్ ఫీలింగ్స్ సాంగ్ ప్లీజ్ అండ్ వీ వాంట్ ప్రదీప్ గారు సేమ్ రియాక్షన్స్ దట్ మమిత కమ్ అసలు సినిమాలో ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు లేదు లేదు సాంగ్ వస్తుంది మళ్ళీ అది ఓన్లీ మీ రిఫరెన్స్ కోసం ప్లే చేశార్యా బట్ మీ బాగుంటుంది సేమ్ 哦。Oh. కానీ ఆ హోల్ సీన్ అండ్ సీక్వెన్స్ నిజంగా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ సో మెనీ ఇమోషన్స్ ఇన్ దట్ ఫిల్మ్ అండ్ దట్ సీన్ సో ఎస్ అబ్సల్యూట్లీ నెయిల్డ్ ఇట్ మీరిద్దరు కూడా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ స్పోర్ట్ ఆన్ స్టేజ్ వన్స్ అగైన్ అండ్ మమితా మాటలతోటి స్టార్ట్ చేద్దాము బట్ బిఫోర్ దాట్ ఐ థింక్ ఐ షుడ్ వెల్కమ్ ఎవ్రీబడి ఆన్ స్టేజ్ ఫర్ ద గ్రూప్ పిక్చర్ సో ఐ రిక్వెస్ట్ కృష్ణాస్వామి అండ్ శశి శశి గారు ప్లీజ్ వెల్కమ్ ఆన్ టు ద స్టేజ్ అండ్ డైరెక్టర్ కీర్తీశ్వరన్ గారిని వేదికపైకి రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ ప్రొడ్యూసర్ రవిశంకర్ గారు టు ప్లీజ్ వెల్కమ్ ఆన్ టు ద స్టేజ్ అండ్ ఈ హండ్రెడ్ క్రోర్ బ్లాక్ బాస్టర్ జర్నీ మీట్ని మన టీం అందరితో పాటు సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన మా డ్యూడ్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ గారికి సాధారణంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాము ఐ థింక్ ఇండస్ట్రీలో అందరికీ డూడ్ అంటే ఎస్కేఎన్ గారు అని చెప్పాలి సో అలాగా ఈసారి బ్లాక్ బస్టర్ సక్సెస్ అయిన మా డూడ్ని కూడా విష్ చేయడానికి వచ్చినందుకు థ్యాంక్ యూ చెప్పేస్తూ వెల్కమింగ్ హిమ్ ఆన్ స్టేజ్ ఒక్కసారి ఛానల్స్ కోసం ప్లీజ్ యా ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ ఏం లేదు అంటే అందరూ అన్ని మెమరబుల్ ఫొటోస్ తీశారు కానీ మా రవి సార్ కూడా ఒక్క ఫోటో తీస్తే బాగుంటుంది అనిపిస్తుంది ఈసారి పోజ్ కూడా రవి గారే చెప్తారు ఏ పోజ్ పెట్టాలో మీరే చెప్పండి సార్ ఇద్దరికి సార్ పోస్ట్ కూడా మీరే చెప్పాలి మా ప్రదీప్ గారు మమితా గారు మొత్తం ఒకరు ఓకే డన్ థ్యాంక్ యూ సో మచ్ సో ఎస్ మమిత స్పీచ్తో స్టార్ట్ చేద్దాము సో కంగ్రాచులేషన్స్ మమిత వన్స్ అగైన్ ఇంకొక బ్లాక్ బస్టర్ ఇన్ తెలుగు యాజ్ వెల్ సో యువర్ ఎమోషన్ అండ్ రియాక్షన్ ఫర్ అస్ నమస్కారం Um, I'm feeling so grateful to be here celebrating the success of our movie as you all know the movie crossed hundred crores yesterday making this event even more special um, to all the audience thank you so much for your love and support without your support it is Sain the Sadin kadu and uh, to all the press and media, I thank you so much. The, all the reels, memes, DMs, I, I saw in my Instagram and social media. So, um, feeling so grateful, to be very honest. And uh, to all my co stars, Pradeep sir, hearty congratulations to you for your heart trick. And Kirtiana, uh, this is your win and i'm feeling so so happy and proud of you anna to be very honest the uh, more than me more than anyone i feel so happy for you so and all the other co stars and and all the whole dude team thank you so much and it's our win congratulations to us always onwards and upwards thank you so much